హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు నేను ఒక హెల్దీ మీల్ చూపించబోతున్నాను. ముఖ్యంగా వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళకి, ఎక్సర్సైజెస్ చేయకుండా, యోగా చేయకుండా, వర్కౌట్ చేయకుండా, మేము ఓన్లీ ఫుడ్ కంట్రోల్తోనే వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు
నేను చూపించిన ఈ హెల్దీ మీల్ని డైలీ ట్వైస్ 2 మంత్స్ ట్రై చేయండి. ట్వైస్ అంటే మార్నింగ్, ఈవినింగ్ అలా ట్రై చేసి చూడండి, మీరు ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు. ఆఫ్టర్నూన్ మీకు నచ్చిన మీల్ని ఆయిల్ తక్కువ వేసి ప్రిపేర్ చేసుకొని తక్కువ క్వాంటిటీ తీసుకోండి. అలాగే మనకి స్నాక్స్ తినే అలవాటు ఉంటుంది, ఏది పడితే అది తినేసేయకుండా ఈవినింగ్ ఒక ఫ్రూట్ తీసుకోండి. తినకపోతే మరీ మంచిది. అలాగే టీ, కాఫీలు మానేసేయాలి, అస్సలు తాగకూడదు. ఇక ప్రాసెస్లోకి వెళ్తే మీకు నచ్చిన బౌల్ తీసుకోండి. ప్లాస్టిక్ కాకుండా స్టీల్ are glass bowl తీసుకొని టోన్డ్ మిల్క్ని యూస్ చేసుకోవాలి మనం ఇక్కడ. అదే వెన్న తీసేసిన పాలని తీసుకొని మరిగించుకొని బౌల్లో పోసుకోవాలి. ఇప్పుడు ఈ మిల్క్లోకి 2 spoons chia seeds, 2 spoons oats వేసి 1 అవర్ పక్కన పెట్టుకోండి. ఒక గంట అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. నేను మా హస్బెండ్కి నాకు ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి 2 బౌల్స్ తీసుకున్నాను. చూసారు కదా ఎలా గమ్మీగా ఉందో. చియా సీడ్స్ అండ్ ఓట్స్ వేయడం వల్ల చాలా స్మూత్గా ఉంటుంది. చూసారా ఎలా గమ్మీగా ఉందో. ఇప్పుడు ఇందులోకి నేను మ్యూస్లీ ఫ్రూట్ నట్ సీడ్స్ ఉండేది యూస్ చేస్తున్నాను. ఇందులో ఏమేమి ఉంటాయంటే కార్న్ఫ్లేక్స్, ఓట్స్, కిస్మిస్, ఆల్మండ్స్, క్రేన్బెర్రీస్, బ్లూబెర్రీస్, ఇంకా పంప్కిన్ సీడ్స్, ఇంకా చాకోస్ కూడా ఉన్నాయి. ఇవి మనకి ఆన్లైన్ లో కానీ బయట సూపర్ మార్కెట్స్ లో కానీ దొరుకుతాయి మనకి. నెక్స్ట్ ఇందులోకి మనం 2 డేట్స్, కొద్దిగా డ్రై ఫ్రూట్స్, ఒక హాఫ్ యాపిల్ తీసుకోండి. నేను 2 బౌల్స్ లో వేస్తున్నాను కాబట్టి 1 యాపిల్ కట్ చేశాను. ఫ్రూట్ అనేది మీకు నచ్చిన ఫ్రూట్ తీసుకోవచ్చు. నేను వచ్చి ఇక్కడ యాపిల్ యూస్ చేశాను. కొద్దిగా హనీ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చక్కెర అస్సలు యూస్ చేయొద్దు. హనీ వేసుకున్న తర్వాత ఇంకొంచెం పాలు పోసుకోవాలి. ఇంతకు ముందు మనం పోసుకున్న పాలు chia seeds and oats absorb చేసేసుకో ఉంటాయి కాబట్టి మళ్ళీ పాలు పోసుకోవాలి. ఈ ఓట్స్ నేను మా పాప కోసం చేస్తున్నాను. ఇది ఇంకా ఈజీ. పాలు, ఓట్స్, బెల్లం, కొంచెం హనీ, అంతే. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా మంచిది, హెల్దీ, ఇష్టంగా తింటారు కూడా. ఇంకొంచెం పాలు పోసుకున్నాక ఇలా మిక్స్ చేసుకోండి, బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇంకొంచెం పాలు యాడ్ చేయడం వల్ల జ్యూసీగా ఉంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంతే, మన హెల్దీ మీల్ is ready. దీన్ని మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా వెయిట్ తగ్గుతారు. మధ్యలో ఆకలేసినప్పుడు స్నాక్స్ తినకుండా 2 గ్లాసులు వాటర్ తాగండి, కడుపు నిండిపోతుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.